మెయింటైన్ చేస్తాము. అక్టోబర్ వరకు నేను ఎక్స్పైరీ డేట్స్ మెయింటైన్ చేస్తాను.
ఈ మద్దిపాడు సందర్శించడం జరిగింది. ఇందులో ఆమ్, మనకి ఈరోజు ఓపీ నూట నలభై ఒక్క ఓపీ వచ్చాయి. మెడిసిన్స్ కూడా దాదాపు అన్ని మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. టెస్ట్స్ కూడా దాదాపు పది రకాల టెస్టులు, రీఏజెంట్స్ కానీ అన్ని కానీ, మనకి మలేరియా కానీ, టైఫాయిడ్, డెంగ్యూ, ఈ మనకి వర్షాకాలం వచ్చే ఈ రీఏజెంట్స్ సంబంధించి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ డాక్టర్స్ ఈరోజు ఇద్దరు అందుబాటులో ఉన్నారు. మరి మనకి ఒక నలుగురు పీజీస్ వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి డ్యూటీలో ఉన్నారు. సో ఆ, ఇక్కడ వైరల్ ఫీవర్స్ ఏవి కూడా రిపోర్ట్ కాలేదు ఇక్కడ. సో ఇందులో ఒక యాభై పేషెంట్ని ఆభాలో కూడా నమోదు చేయడం జరిగింది. సో మిగతావి కొన్ని సజెషన్లు, సూచనలు డాక్టర్లకి తెలియజేయడం జరిగిందండి.